వేసవి సెలవుల అనంతరం నేటి నుండి జనగామ జిల్లా వ్యాప్తంగా పాఠశాలలు పునఃప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా జిల్లాలోని పలు ప్రభుత్వ పాఠశాలలను ప్రత్యేకంగా అలంకరించారు. మొదటి రోజే విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాఠశాలకు హాజరయ్యారు. జిల్లాలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలు అన్ని రకాల వసతులతో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు అన్ని చర్యలు తీసుకున్నారు. జిల్లా కేంద్రంలోని ధర్మకంచ జెడ్పీహెచ్ఎస్ ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించిన బడిబాట కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ పాల్గొని విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, యూనిఫామ్లను అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో అన్ని సౌకర్యాలు, వసతులు ప్రభుత్వం కల్పిస్తుందని, విద్యార్థులకు సరిపోను పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, యూనిఫామ్స్ అందుబాటులో ఉన్నాయని తెలిపారు. విద్యార్థులు ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు హాజరయ్యి మంచి విద్యను పొందాలని అన్నారు.
అనే ఉద్దేశంతో అన్ని యూనిఫామ్ జిల్లాలో ఉన్న ప్రతి స్కూల్ కి ఫస్ట్ సెట్ ఆఫ్ యూనిఫామ్ ఈ రోజు కంప్లీట్ చేసుకొని ఈ రోజు అందరికి ఇస్తున్నాం జిల్లా వ్యాప్తంగా. సో దానికి కృషి చేసిన డిఆర్డిఏ, టైలర్స్, మహిళా సంఘాలు అందరు కూడా ఉన్నారు. సో వాళ్ళందరూ కష్టపడి కుట్టిన యూనిఫామే మీ అందరికీ టైంకి ఇస్తున్నాము. సో రెండో యూనిఫామ్ కూడా త్వరలో అందిస్తాము. అదేవిధంగా నోట్ బుక్స్, యూనిఫామ్స్ తో పాటు note books and text books కూడా అన్ని జిల్లా హండ్రెడ్ పర్సెంట్ వచ్చాయి, హండ్రెడ్ పర్సెంట్ మాకు వచ్చేసాయి అన్ని. అందరికీ కూడా ఈక్వల్ గా ఫాస్ట్ గా కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం ప్రతిరోజు. సో the point is, అన్ని ఫెసిలిటీస్ గవర్నమెంట్ స్కూల్స్ లో కూడా ప్రైవేట్ స్కూల్స్ లో ధీటుగా అన్ని ఫెసిలిటీస్ కల్పించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఫోకస్ చేస్తుంది. So uniform, note books, text books and school infrastructure కోసం కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అనే ప్రోగ్రామ్ ద్వారా ప్రతి స్కూల్లో కూడా మైనర్ రిపేర్స్ అన్నిటికీ కూడా శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. జిల్లాలో ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు స్కూల్స్ కంప్లీట్ అయ్యాయి. సో అందులో కూడా మీరు మైనర్ రిపేర్ చూస్తే మీ ప్రతి స్కూల్లో కూడా lights, fans, electricity, doors, windows, toilets, minor repairs అవన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నాము. సో పిల్లలందరికీ కూడా స్కూల్లో ఫెసిలిటీస్ ఇబ్బంది రాకుండా ఉండాలనే ప్లాన్తో ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తున్నాం. టెక్స్ట్ బుక్స్ తీసుకొని ఇంట్లో కూర్చొని నేను రాను, రేపటి నుంచి రానని చెప్పడానికి లేదు. కంపల్సరీగా ప్రతిరోజు స్కూల్కి రావాలి. మీ టీచర్స్ చెప్పే పాఠాలన్నీ కూడా వినాలి. డిస్కంటిన్యూటీ ఉండడానికి వీల్లేదు. గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లల్లో ఎన్రోల్మెంట్తో పాటు కంటిన్యూస్ అటెండెన్స్ అనేది కూడా ఎన్ష్యూర్ చేసుకోవాలి. So I request the principal and the teachers to ensure ఎక్కడైతే పిల్లలు డిస్కంటిన్యూటీ ఉన్నారు అలాంటి వాళ్ళు పిల్లలందరినీ కూడా పేరెంట్స్తో మాట్లాడుతూ ప్రతి వీక్ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఎలాగో మంత్లీ పెడతారు కాబట్టి ఆ మీటింగ్లో అలాంటి పిల్లల మీద శ్రద్ధ వహించండి. సో దాని ద్వారా ఎక్కువ మంది పిల్లలు రోజు రెగ్యులర్గా వస్తారు.